మనం ఈరోజు మిల్చ్ బ్రీడ్ గురించి మాట్లాడుకుందాం. అంటే పాలు అత్యధికంగా ఇచ్చే ఆవు జాతి పశువుల గురించి మాట్లాడుకుందాం. మొదటగా వచ్చేది సాహివాల్, మనందరికీ తెలుసు, దాన్ని మిల్చ్ క్వీన్ అంటారు. అత్యధికంగా పాలు ఇస్తుంది. కానీ ఇది ఏంటంటే ఒకప్పుడు పాకిస్తాన్లో జన్మించింది, పంజాబ్ ఆ చుట్టూ సరౌండింగ్లో ఎక్కువగా కనిపిస్తుంటుంది. దాని తర్వాత వచ్చేసి రెడ్ సింధి. ఇది కూడా ఆల్మోస్ట్ సింధు నది పరివాహక ప్రాంతాల్లో కనిపిస్తుంది. అంటే ఇది కూడా ఆల్మోస్ట్ పాకిస్తాన్కి రిలేటెడ్గా ఆ సరౌండింగ్లో కనిపించేటువంటి బ్రీడు. ఇవి కాకుండా మోస్ట్ పాపులర్ బ్రీడ్స్ మన ఇండియాలో ఇప్పుడు అంటే గిర్ అనమాట. గిర్ అంటే గుజరాత్, గిర్ ఫారెస్ట్లో ఉంటుంది. చూసినట్టుంటే అందరికీ తెలిసి ఉంటుంది, డ్రూపింగ్ ఇయర్స్ ఉంటాయి. సో గిర్ పాలు చాలా విశిష్టమైనవని, పాలల్లో నుంచి గోల్డ్ వస్తుందని, చాలా ఔషధ గుణాలు ఉన్నాయని చాలామంది రైతులైతే వాటిని పెంచుకోవడానికి మక్కువ చూపిస్తున్నారు. మా నిర్మల్లో కూడా సో గిర్ ఆవు పాలు 100 to 150 వరకు లీటర్ అమ్మడం జరుగుతుందన్నమాట. సో అంత క్రేజ్ ఉంది గిర్. ఇవి కాకుండా తార్పార్కర్ వంటి కొన్ని బ్రీడ్స్ ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో కొంచెం పాపులర్ అయింది ఏంటంటే గంగా తీరి అనేటువంటి బ్రీడ్ అనమాట. సో ఈ గంగా తీరి బ్రీడ్ ఎక్కడ ఉంటుందంటే గంగా నది తీరంలో, పేరులోనే ఉంది కదా. సో ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, సాహివాల్, రెడ్ సింధి ఇవన్నీ ఎక్కువగా నదుల యొక్క ఏమంటారు నదుల యొక్క తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. దీనికి గల కారణం ఏంటంటే ఇప్పుడే కాదు, మానవ సంభవం కూడా ఎక్కువగా నాగరికత ఎక్కడ ఎక్కువ స్ట్రాంగ్గా ఉందంటే ఎక్కడైతే నది ఉందో అక్కడ నాగరికత అనేది చాలా బాగా డెవలప్ అయిందనమాట. సో అందులో భాగంగా అక్కడ ఉన్నటువంటి జనాలు తమ దగ్గర ఉన్నటువంటి ఆవులకి ఆ నదికి సంబంధించినటువంటి పేర్లు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇకపోతే గంగాతీరి ఆవు గురించి డిస్కస్ చేద్దాం. ఇది ఏంటంటే డ్యూయల్ పర్పస్ బ్రీడు, పాలు ఇస్తుంది, దాంతోపాటు పనికి పనికి వస్తుంది. సో వ్యవసాయ పనులకి మన దగ్గర ఉన్నటువంటి ఒంగోలు ఉంటుంది కదా, దానికి రిజంబుల్గా ఉంటుందన్నమాట. సో పాలు వచ్చేసి 1000 నుంచి 1500 లీటర్లు పర్ లాక్టేషన్. సో లాక్టేషన్ అంటే ఏంటంటే ఒకసారి డెలివరీ అయినప్పుడు పాలు ఇచ్చేటువంటి సమయం దాదాపు ఇది 300 రోజులుగా ఉంటుందన్నమాట. సో ఇది అదేవిధంగా దీన్ని డ్రాట్ పర్పస్ వాడుతుంటారు. చాలా రెసిస్టెన్స్ ఉంటాయి, ఇండియన్ బ్రీడ్స్ అంటేనే రెసిస్టెన్స్ కదా. సో దానికి బాగా సూట్ అవుతుందన్నమాట. సో ఇవి భారతదేశంలో ముఖ్యమైనటువంటి మిల్చ్ బ్రీడ్స్. ఏమైనా మిస్ అయితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరిన్ని నాలాంటి ఇలాంటి వీడియోలు చూడడానికి ఖచ్చితంగా అజయ్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.